Hello all, welcome to SV Saree House. ఈ రోజు మెహందీ కలెక్షన్ కోసం వచ్చానండి. ఎలాంటి మెహందీ కలెక్షన్ శారీస్ మన దగ్గర ఉన్నాయి? మెహందీ ఫంక్షన్ అనగానే చాలా మంది గ్రీన్ కలర్ ప్రిఫర్ చేస్తారు. అలాంటి గ్రీన్ కలర్ శారీస్ లో మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉందో చూద్దామా? saree చూసారా ఎంత బాగుందో? దీనిపైన అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఈ రోజు ఈ saree ఓపెన్ చేసి చూద్దామా? saree చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటాం కదా, కంప్లీట్ గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చాలా గ్రాండ్ గా ఉంది. అఫోర్డబుల్ ప్రైస్ లో ఉంది. నేనే షాక్ అయ్యాను, ఇంత హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉన్న వర్క్ కి ఎంత ప్రైస్ పెడతారు, బట్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉంది. చిన్న చిన్న లైన్స్, కంచి బార్డర్ వచ్చేసింది, చిన్న బార్డర్, కింద సైడ్ కూడా మనకి పెద్ద బార్డర్ ఇచ్చేసారు. సో saree వచ్చేసి చూసినట్లయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మెహందీ ఫంక్షన్ కి చాలా బాగుంటుంది. బ్రైడ్ మదర్ కి కానీ, మ్యారీడ్ అయి ఉన్న బ్రైడ్ సిస్టర్ కి కానీ చాలా బాగుంటుంది saree. బ్లౌజ్ చూస్తే మొత్తం కంప్లీట్ గా ఇలా బూటాస్ వచ్చేసినాయి, చాలా బాగుంది. వీవింగ్ బూటాస్ ఇవి, మళ్ళీ మనకి హ్యాండ్ వీవింగ్ బూటాస్. ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుందో saree అంతా. సో ఇందులోనే మన దగ్గర చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. గ్రీన్ లో సింపుల్ గా కలంకారీ టైప్ లో కావాలి గ్రీన్ కలర్ అనుకుంటే చూడండి, కలంకారీలో మనకి ఇలా గ్రీన్ కలర్ లో ఉంది. అండ్ ఇందులో ఇంకా కొంచెం స్టైలైజ్డ్ గా మాకు కావాలి, ఇప్పుడు జిమ్మి చూ టిష్యూ టైప్ లో కావాలి అనుకుంటే లైట్ వెయిట్ కలెక్షన్ లో green colour saree అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది మనం చాలా మంది లైక్ పార్టీ టైప్ లో అటెండ్ చేయాలనుకుంటున్న మెహందీని స్టైలైజ్డ్ గా యూజ్ చేయాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కొంచెం పట్టు టైప్ లో, కొంతమంది పట్టులోనే కావాలి, మెహందీ ఉన్నా సరే పట్టులో యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి పట్టులో తీసుకొచ్చేసానండి. సెమీ పట్టు ఇది. చూడండి saree ఎంత బాగుందో. ఇందులో కొంచెం రిచ్ లుక్ కావాలి పట్టులోనే, బట్ కంప్లీట్ గ్రీన్ కలర్ కాదు అనుకున్న వాళ్ళకి మాత్రం టూ షేడెడ్ గ్రీన్. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్ కూడా బార్డర్ లాగా వచ్చేసింది, మనకి కాంట్రాస్ట్ తో వచ్చేస్తుంది లైట్ గ్రీన్ కలర్. చూడండి బూటీస్ వచ్చేసాయి కంప్లీట్ గా. ఇందులో పెద్ద వాళ్ళకి గ్రీన్ కలర్ అంటే ఇప్పుడు ఫంక్షన్ అనగానే ఒక్కరు గ్రీనే వేసుకోవాలనుకుంటారు, వాళ్ళ కోసం కాటన్ saree, పెద్దవాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళకి నచ్చేలా ఉండడానికి కాటన్ saree అండి. అండ్ కొంతమంది యంగ్స్టర్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వేసుకుంటారు. సింపుల్ గా చాలా ఎలిగెంట్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళ కోసం చూడండి green colour saree అండ్ చాలా లైట్ వెయిట్ లో ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వేసుకోవచ్చు. అండ్ అదే దాంట్లో కొంచెం ఫ్లోరల్ లుక్, అంత ప్లెయిన్ వద్దు అనుకున్న వాళ్ళకైతే మనం ఇలా తీసుకొచ్చేసామండి. కంప్లీట్ గా చూస్తే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా షిఫాన్ వచ్చేస్తుంది, చాలా సింపుల్ గా ఉంటుంది saree. వాళ్ళ కోసం ఇలా బాగుంటుంది. అండ్ గ్రాండ్ గా పెళ్లి కూతురికి కావాలి, పట్టు శారీలో కావాలి అనుకుంటే చూడండి ఇది పట్టులో వచ్చేస్తుంది. ఎంత మంచి బార్డర్ ఇచ్చేసారు దీనికి, కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది and light green colour saree. చూడండి ఎంత బాగుందో, మెహందీ గ్రీన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. Green with red combination, deadly combination అంటాం కదా, సో అలాంటి దాంట్లో dark mehndi green with red colour. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలర్. అండ్ saree కూడా చూసినట్లయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ పట్టు అంటాం కదా, అలా ఉంది saree కూడా వచ్చేసి. అండ్ ఇందులో ఫైనల్ గా పట్టులోనే ఫుల్ బ్రైడల్ saree లాగా చూడాలనుకుంటే అఫోర్డబుల్ ప్రైస్ లో మన దగ్గర ఈ saree అవైలబుల్ గా ఉందండి. చూడండి saree ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇలాంటి ఇంకా చాలా కలెక్షన్ ఉంది గ్రీన్ లో, నేను చూపించిన కొన్ని. సో mehandhifunctions కి శారీస్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు తప్పక విజిట్ చేయండి SV saree house, Secunderabad.